Hi spiritual seekers, welcome to spiritual walkers. ఈరోజు మనం ఒక స్పెషల్ టెంపుల్లో ఉన్నాము. ఆల్మోస్ట్ మీకు అందరికి తెలిసే ఉంటుంది. మనము రెండో జ్యోతిర్లింగమైన శ్రీశైలంకి వచ్చాము, మల్లికార్జున స్వామి దగ్గరకు వచ్చాము. చాలా మంది శ్రీశైలం మల్లికార్జున స్వామికి వచ్చేసి శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం చేసుకుని వెళ్ళిపోతుంటారు. కానీ ఇక్కడ మీకు తెలియని విషయం ఏంటంటే, ఇక్కడ సాక్షి గణపతి అని మనం శ్రీశైలంకి ఎంటర్ కాగానే మీకు కనపడుతుంది. ఈ సాక్షి గణపతికి మనం విట్నెస్ ఇవ్వాలి. ఏం విట్నెస్ ఇవ్వాలంటే, నేను శ్రీశైలంకి వచ్చాను స్వామి దర్శనానికి అని చెప్పేసి మనం సాక్షి గణపతి దగ్గరకు వచ్చి దర్శనం చేసుకోవాలి. మనం రెండు విధాలుగా దర్శనం చేసుకోవచ్చు. ఒకటి, శ్రీశైలంకి వచ్చినప్పుడు ఫస్ట్ ఈయన దగ్గరకు వచ్చేసి ఈయన దండం పెట్టుకొని మనం ఈయన సాక్షి గణపతి దగ్గరకు వచ్చేసి మన వివరాలు, మన డీటెయిల్స్ చెప్పడం ఒక విధం. లేదా వెళ్ళేటప్పుడు కూడా నేను ఇక్కడ మీ స్వామిని నేను పరమేశ్వరుని దర్శనం చేసుకున్నానని చెప్పేసి విఘ్నేశ్వరుడికి చెప్పేసేసి వెళ్ళడం. ఈ రెండు విధాలుగా చేసుకోవచ్చు. మీరు ఎన్నిసార్లైనా దర్శనం చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ మనకుండే టైము దాని సదుపాయాలు బట్టి దర్శనం గురించి చెప్తారు. ఈయన దగ్గరకు వచ్చేసి చాలా మంది వచ్చేసి రావడంతోనే ఇక్కడ ఈయన దగ్గరకు వచ్చేసి సాక్షి గణపతి దగ్గరకు వచ్చి దర్శనం చేసుకొని మేము శ్రీశైలం దర్శనానికి వచ్చామని చెప్పేసి చెప్తారనమాట. ఓకే, మన సాక్షి గణపతి దగ్గరకు వచ్చినప్పుడు ఎలా దర్శనం చేసుకోవాలి, ఎలా దండం పెట్టుకోవాలి, ఎలా మన విట్నెస్ ఇవ్వాలి, అంటే మన సాక్షి గణపతికి మన వివరాలు ఎలా చెప్పాలి. మన సాక్షి గణపతి దగ్గరకు వచ్చేసేసి 3 గుంజులు తీసుకొని ఆయన దగ్గరికి మన నేము, మన పేరు, మన గోత్రము, మన స్టార్ సైను, మనం ఎంతమంది వచ్చాము, మన ఫ్యామిలీ మెంబర్స్, మనం 8 మంది వచ్చాము, 10 మంది వచ్చామా, నేను 10 మందితో నా కుటుంబ సమేతంగా వచ్చి దర్శనం, శివయ్య దర్శనం కోసం వచ్చానని చెప్పేసి దర్శనం చేసుకోవడం, ఇది ఒక విధానం అనమాట. ఈయన దగ్గర అర్చన చేసుకొని అర్చన చేసిన తర్వాత కూడా చేసుకోవచ్చు. మనం ఇక్కడ అర్చన గోత్రనామాలు చేసుకోవచ్చు. ఇక్కడ విఘ్నేశ్వరుడికి వచ్చేసి పొద్దున ఒకసారి, సాయంకాలం 6:30కు ఒకసారి హారతి జరుగుతుంది. సో ప్రతి బుధవారం చాలా ఘనంగా హోమం కూడా జరుగుతుంది ఇక్కడ సాక్షి గణపతికి. ఇక్కడ హోమాల గురించి పట్టిక కూడా మీకు మనకి ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది. మీకు ఈచ్ అండ్ ఇండివిజువల్ ఎపిసోడ్ ఒకటి చెప్తాను. అంటే శ్రీశైలంకి వచ్చి చాలా మంది విఘ్నేశ్వరుడిని దర్శనం చేసుకొని శివయ్యని దర్శనం చేసుకొని వెళ్ళిపోతుంటారు. అలా కాకుండా ఇక్కడ శ్రీశైల పుణ్యక్షేత్రంలో ఉండే టెంపుల్స్ వివరాలు ప్రతి ఒక్కటి చెప్తాను. మీకు నా ఛానల్ వచ్చేసి ఇండివిజువల్గా ప్రతి ఒక్కొక్క టెంపుల్ డీటెయిల్స్ ఇండివిజువల్గా ఒక గ్రూప్గా, అంటే శ్రీశైలంలో ప్రతి ఒక్క టెంపుల్స్ గురించి కూడా అన్నీ కలిపి ఒక episode, each and individual temple episode కూడా నేను చేస్తాను. అది మీరు కంపల్సరీగా దర్శించుకోండి. Thank you. Hi, Sakshi Ganapati దగ్గర దర్శనం చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు శ్రీశైలం మెయిన్ టెంపుల్కి వచ్చాము. షూట్ చేయడం, లోపల వీడియో తీయడం అలవలేదు కాబట్టి మీకు టెంపుల్ బయట సైడ్ పర్మిషన్స్ చెప్తున్నాడు. ఇది శివాజీ గోపురం అంటారు. ఇది శివాజీ ఛత్రపతి మహారాజ్ శివాజీ గారు స్థాపించిన, అంటే ఎస్టాబ్లిష్ చేసిన గోపురం అని అంటారు మామూలుగా. ఈ గోడల మీద ఆర్ట్ కూడా మీరు చూడొచ్చు కంప్లీట్గా, చాలా బ్యూటిఫుల్ ఆర్ట్ ఎవ్రీథింగ్ మీరు చూడొచ్చు. ఇది నేను టెంపుల్ సైడ్ నుండి చెప్తున్నాను. మీరు సాక్షి గణపతి దగ్గర కంప్లీట్ చేసుకున్న తర్వాత, అంటే మీ సాక్షి రూపంగా మీరు నేను ఈ టెంపుల్కి వచ్చాను, శివయ్య దర్శనానికి వచ్చానని చెప్పి మీరు సాక్షి గణపతి దగ్గర మీ గురించి చెప్పిన తర్వాత మనం ఈ టెంపుల్కి వచ్చాము. ఈ టెంపుల్ ముఖద్వారం మీరు ఎంట్రన్స్ దగ్గర ఫస్ట్ ఎంట్రీ దగ్గర రూల్స్ అండ్ రిచువల్స్ చెప్తాను. ఎంట్రీ వచ్చేసేసి మగవాళ్ళు ఖచ్చితంగా ధోతి కట్టుకోవాలి, పైన కండువా వేసుకోవాలి, బనీన్ వేసుకోవచ్చు. కానీ బనీన్ మీరు బనీన్ కానీ ఏదన్నా లోపల టీషర్ట్ కానీ వేసుకుంటే మాత్రం స్వామి లోపల గర్భగుడిలోకి ఎంటర్ అయ్యేటప్పుడు మాత్రం మీరు బనీన్ కూడా తీసేయాలి, టీ షర్ట్ వేసుకుంటే టీ షర్ట్ తీసేయాలి, ఓన్లీ ధోతి కండువాతోనే ఉండాలి. అది రిచువల్స్ కంపల్సరీ. ఆడవాళ్ళైనా సరే, ఆడవాళ్ళు మాత్రం ట్రెడిషనల్ డ్రెస్లోనే రావాలి, ఏ వెస్ట్రన్ డ్రెస్ అలవలేదు. మగవాళ్ళకి కూడా కంప్లీట్గా వెస్ట్రన్ డ్రెస్ అలవలేదు. కంప్లీట్గా మనకు తిరుపతి దేవస్థానంలో ఎట్లా ఉంటుందో అట్లాంటి రిచువల్సే ఉంటాయి. ఈ రిచువల్స్ ఫ్రీ దర్శనము, శీఘ్ర దర్శనం ఉంటుంది. మనకు 3 రకాల దర్శనం ఉంటుంది. స్పర్శ దర్శనం మూడు సార్లు ఉంటుంది రోజుకి. మార్నింగ్ ఒకసారి, ఆఫ్టర్నూన్ ఒకసారి, నైట్ ఒకసారి 9 o'clock ఉంటుంది. మీకు స్పర్శ దర్శనం టికెట్ వచ్చేసి ఆన్లైన్లో దొరుకుతుంది. ఫ్రీ స్పర్శ దర్శనం కూడా ఉంటుంది. మధ్యాహ్నం టైం ఉంటుంది, ఓన్లీ 2 to 3 ఆ టైం మాత్రమే ఉంటుంది. స్పర్శ దర్శనం ఆన్లైన్లో బుక్ చేసుకుని 500 రూపీస్ టికెట్ తీసుకుంటే మాత్రం 3 టైమ్స్ దొరుకుతుంది మనకు. Morning, afternoon and night 9 o'clock ఉంటుంది. స్పర్శ దర్శనం టికెట్ వచ్చేసి ఆన్లైన్. నెక్స్ట్ మనం యాప్లో, ప్లే స్టోర్ యాప్లో దొరుకుతుంది. శ్రీశైల దేవస్థానం వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్లో కూడా డౌన్లోడ్ చేసుకొని మనకు కన్వీనియంట్ టైము డేట్ బుక్ చేసుకొని మనం స్పర్శ దర్శనం చేసుకోవచ్చు. స్పర్శ దర్శనం టికెట్ వచ్చేసి 500 రూపీస్ అనమాట. ఈ స్పర్శ దర్శనం చేసుకునే వాళ్ళు మాత్రం కంపల్సరీ ధోతితోనే ఉండాలి, పైన టీషర్ట్ కూడా తీసేయాలి. వాళ్ళని గర్భగుడిలో ఎంట్రీ చేసేసి మన స్వామివారిని తలను తాకనిస్తారు. మీరు తెచ్చుకున్న బిల్వపత్రం కానీ లేదా వాటర్ తెచ్చుకుంటే మాత్రం స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు హ్యాపీగా. మనం తలక స్పర్శ దర్శనం చేసుకున్నప్పుడు మనం తల నుదుటి భాగం టచ్ అయ్యేలాగా చూసుకోవాలి. ఎందుకంటే ఈయన మల్లికార్జున స్వామి మన తలరాతను కూడా చేంజ్ చేసేయగల కెపాసిటీ ఉన్న ఇదిగా చేస్తారనమాట. ఇది స్థలం, ఇది ఒక మీ టెంపుల్ విజిట్ చేస్తున్నది. స్థల పురాణం వచ్చేటప్పటికి కొంతమంది ఏమంటారంటే ఇది కృతయుగం నాటి, ఎందుకంటే ప్రహ్లాదుడు కాలంలో కూడా హిరణ్యకశిపుడు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్నట్లు ఇక్కడ స్థల పురాణము, ఇక్కడ మనం లిఖించిన విధానం కూడా ఒకటి ఉంది, అక్కడ చూడొచ్చు మనము అది. నెక్స్ట్ వచ్చేసి రావణాసురుడు కూడా పూజ చేసుకున్న దాఖలాలు ఉన్నాయి. అంటే స్థల పురాణం పరంగా చూస్తే ఇది ఎప్పటి నుంచో ఉంది శివాలయం, ఇప్పుడుది కాదు. ఎందుకంటే నా తర్వాత కొన్ని చరిత్రలో కొన్ని పురాణాలు చూసుకుంటే నందికి అంటే శివుని ఆరాధనకు నందీశ్వరుడికి వరం ఇచ్చింది శివయ్య ఇక్కడే. ఎప్పుడు నిన్ని పార్వతీమాతను చూసుకోవాలని చెప్పేసి శివయ్యని అడిగితే నందికి వరం ఇచ్చి నందీశ్వరుడుగా మారింది కూడా ఇక్కడి నుంచేనని ఒక పురాణంలో ఉంది. ఇంకో పురాణంలో అదే ఇంకో దాంట్లో ఎట్లా ఉందంటే నందీశ్వరుడు వాళ్ళ తమ్ముడు, ఆయనకు ఒక వరం ఏముందంటే ఇప్పుడు నందీశ్వరుడు ఇలా మిమ్మల్ని ప్రత్యక్షంగా చూస్తూ ఎప్పుడు తరించే వరం మీరు పొందారు, నేను మిమ్మల్ని పార్వతీమాతని ఎప్పుడు మోసే వరం నేను పొందాలని చెప్పేసి తర్వాత ఆయన అడిగినందుకు ఈ శిఖరం మీద శివయ్య పార్వతీమాత అంబికామాత అని అంటారన్నమాట. భ్రమరాంబికామాత ఇతని మీద వెలిసారని చెప్పేసి ఒకటి అంటారు. నెక్స్ట్ మన శివయ్య దర్శనం అయిన తర్వాత మనం బయటకు వస్తే వీరభద్రుడు భద్రకాళి ఇద్దరిని దర్శనం చేసుకోవచ్చు, బయట ఉంటారు. వాళ్ళని దర్శనం చేసుకున్న తర్వాత మనం చూస్తే చుట్టూ చాలా విశేషమైన దేవతా విగ్రహాలు మనకు కనిపిస్తాయి, చాలా శివలింగాలు కనిపిస్తాయి. మన సీతామాత ప్రతిష్ఠించినవి, రాముడు ప్రతిష్ఠించినవి, ఈ పంచపాండవులు ప్రతిష్ఠించినవి ఇవన్నీ చూసుకోవచ్చు. సప్తమాత్రికలు కూడా దర్శనం చేసుకోవచ్చు. దాని తర్వాత మనం పైకి తీసుకుంటే మన భ్రమరాంబిక మాత దగ్గరికి దర్శనానికి వెళ్తాము. భ్రమరాంబిక మాత దగ్గరికి వెళ్ళినప్పుడు భ్రమరాంబిక మాత ముందర ఎదురుగా శ్రీచక్ర యంత్రం కనిపిస్తుంది. శ్రీచక్ర యంత్రం చాలా పవర్ఫుల్, కంపల్సరీగా మనం దండం పెట్టుకోవాల్సిన విశేషత ఉన్నది. ఎందుకంటే శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించింది ఆది శంకరాచార్యులు వారు. ఎందుకంటే భ్రమరాంబిక మాత కూడా ఇక్కడ చాలా ఉగ్రంగా ఉన్నారని చెప్పేసి ఆయన ప్రతిష్ఠించారు. మనం శ్రీచక్రం చాలా పవర్ఫుల్. దండం పెట్టుకున్న తర్వాత మనం బయట గర్భగుడి నుంచి బయటికి వెళ్తాము. బయటకు వెళ్ళిన తర్వాత మన ప్రసాద విక్రయం ఉంటుంది. మీకు ఇంకో విశేషం ఏంటంటే ఇక్కడ భ్రమరాంబిక అమ్మవారిని ఇయర్లీ వన్స్ ఒకసారి నిజరూప దర్శనం చేసుకోవచ్చు. ఆ నిజరూప దర్శనం మే నెలలో జరుగుతుంది, పౌర్ణమి తర్వాత జరుగుతుంటుంది. ఆ విశేషత జరుగుతుంది. ఓకే, దాని గురించి మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you. Hi spiritual seekers, చాలా మందికి సాక్షి గణపతిని దర్శనం చేసుకుంటారు, శివయ్యని దర్శనం చేసుకుంటారు. వాళ్ళు శ్రీశైలంకి వచ్చిన ఇది ఈ విషయం కంప్లీట్ అయిందని అనుకుంటారు. కాదు, సాక్షి గణపతిని దర్శనం చేసుకోవాలి, శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకోవాలి, భ్రమరాంబికను దర్శనం చేసుకోవాలి, క్షేత్రపాలకుడైన బయలు వీరభద్ర స్వామిని కంపల్సరీ దర్శనం చేసుకోవాలి. ఈయన బయలు వీరభద్ర స్వామి శ్రీశైలం యొక్క khetrapalaka. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే వాళ్ళిద్దరు సాక్షి గణపతికి సాక్ష్యం చెప్పేసేసి ఇక్కడ వచ్చేసేసి శివయ్యని మళ్ళీ భ్రమరాంబని దర్శనం చేసుకుంటే సరిపోతుంది ఇది అనుకుంటారు. కాదు, ఇక్కడ వీరభద్ర స్వామిని దర్శనం చేసుకుంటేనే ఇక్కడ మీరు శ్రీశైలంకి వచ్చింది కంప్లీట్ అవుతుంది అనమాట. ఈయన బయలు వీరభద్ర స్వామి అని ఎందుకంటారంటే ఈయన ఒక్క రాత్రిలో ఒక్క రోజులో ఈ టెంపుల్ మొత్తం కంప్లీట్ చేయాలి, కన్స్ట్రక్ట్ చేయాలని చెప్పేసి ఈయన ఆజ్ఞ అనమాట. ఆ ఒక్క రోజులో కంప్లీట్ చేయకపోతే ఈయన బయలుగానే ఓపెన్గానే ఉంటాడు అనమాట. అందుకని ఈయనను బయలు వీరభద్ర స్వామి అని అంటారు. ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ శ్రీశైలంలో 8 మంది వీరభద్రులు ఉన్నారు. అందులో బయలు వీరభద్రస్వామి చాలా ఇంపార్టెంట్, చాలా పవర్ఫుల్. బయలు వీరభద్రస్వామి khetrapalaka అనమాట. వీడు బయలు వీరభద్రస్వామి ఒక క్షేత్రపాలకుడే కాదు, ఆయనకి ఇంకో స్పెషాలిటీ కూడా ఉంది. ఇక్కడ చాలా మంది స్కిన్ డిసీజ్తో కానీ రక్తకు సంబంధించిన వ్యాధులతో కానీ వచ్చిన వాళ్ళు చాలా మందికి నయమవుతుంది అనమాట. అంటే లైక్ వాళ్ళు ఇక్కడ కూర్చొని సంకల్పం చేసుకొని మాకు ఈ డిసీజ్ క్యూర్ అయితే నీకు 108 నిమ్మకాయలతో దండతో మాల ఇస్తాను ఇలాంటి సంకల్పం తీసుకోవడము, లేదా ఆయనకి నైవేద్యం పెట్టడం, ఇటువంటి చేయడం వల్ల రక్తంకి సంబంధించిన వ్యాధులు కానీ స్కిన్ డిసీజ్ సంబంధించింది కానీ క్యూర్ అయ్యాయని చెప్పేసి ప్రశస్తి. ఈ టెంపుల్ యొక్క ఫేమస్ అది. అదొకటే కాక ఈ ఈ ఈ వీరభద్ర స్వామికి ఒక స్పెషాలిటీ ఏంటంటే చాలా మంది వాహన పూజ ఇక్కడే చేయించుకుంటారు. ఎందుకంటే వీరభద్రుడు ఒక వన్ ఆఫ్ the ఉగ్రదేవతల్లో మెయిన్, ఈయన శివయ్య గణాలలో ఆయన వన్ ఆఫ్ the main గణ, ఆయన ఉగ్రదేవతడు కూడా అనమాట. అందుకోసం ఆయన వాహనాలకి ఏ ఆపద రాకూడదని, వాహనానికి ఏ ప్రాబ్లం రాకూడదని కంపల్సరీగా ఇక్కడ వచ్చి వాహన పూజ చేయించుకుంటారు. ఈయన బయలు వీరభద్ర స్వామి ఎందుకైనా మీకు చూపించాను కదా, ఒకసారి మీకు ఆయన రూపము, ఆయన ఒక ఆయుధాలు, ఆయన ఒక టెంపుల్ మీకు క్లియర్గా డిస్క్రిప్షన్ ఇస్తాను, ఒకసారి చూద్దాం రండి.
నేను బయలు veerabhadraswamy ఎందుకైనా అంటే మీకు కంప్లీట్గా టెంపుల్ చూస్తే పైన ప్రెమిసెస్ అంతా ఓపెన్గానే ఉంటుంది. ఎందుకు ఓపెన్గా ఉంటుందంటే ఈయన చెప్పినట్టుగా ఒక్క రాత్రిలో ఈయన గుడి కన్స్ట్రక్షన్ కావాలన్నమాట. ఒక రాత్రిలో కంప్లీట్ చేయలేకపోవడం వల్ల ఈయన ఓపెన్గా ఉన్నాడు. అందుకే ఈయన బయలు veerabhadraswamy అంటారు. ఈయన దర్శనానికి మీరు 24/7 రావచ్చు. రాత్రి కూడా గుడి ఓపెన్గా ఉంటుంది, ఎవరు అడ్డు చెప్పరు, మీరు హ్యాపీగా వచ్చి పూజ చేసుకోవచ్చు. ఈయన బయలు వీరభద్ర స్వామిలో అందులో ఈయన పవర్ఫుల్ ఎందుకనంటే ఈయన కంప్లీట్ ఆయుధాలతో ఉన్నాడు. మీరు ఆల్మోస్ట్ ఆల్ ప్రతి veerabhadraswamy గుడిలో కానీ ఎక్కడ వీరభద్ర చూస్తే ఖడ్గంతోనే ఉంటాడు. కానీ ఇక్కడ మీరు చూస్తే ఖడ్గం, శూలం, పాశం, అంకుశం, నెక్స్ట్ వచ్చేసి ఇటుపక్క చూస్తే ఆయుధమైన విల్లు ప్రతి ఒక్కటి ఉంటుంది. ఈయన వాహనమైన నంది. ఎందుకంటే ఈయన కూడా నందే వాహనం. ఎందుకంటే ఈయన శివుని యొక్క జటాజూటం నుంచి ఆవిర్వించాడు కాబట్టి ఈయన వాహనం కూడా నందీశ్వరుడే. ఈయన బయలు veerabhadraswamy అంటారు. ఈ బయలు veerabhadraswamy చాలా మందికి కులదేవుడు కూడా. అందువల్ల ఈయన దగ్గరికి ప్రశస్తి ఎందుకు అని అంటే ఈయన దర్శనానికి చాలా మంది వస్తారు. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, మీరు శ్రీశైల దర్శనం కంప్లీట్ కావాలంటే సాక్షి గణపతి, మల్లికార్జున భ్రమరామాన్ని దర్శనం చేసుకున్న తర్వాత కంపల్సరీగా బయలు veerabhadraswamy దర్శనం చేసుకొని పోవాల్సిందే. Okay, thank you. Hi spiritual seekers, నేను ఇంతకుముందు చెప్పినట్లనే చాలా మంది శ్రీశైలంకి వచ్చేసి శివయ్యని దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు. చాలా టెంపుల్స్ ఉన్నాయి, చాలా చాలా మంది కవర్ చేయడం లేదని చెప్పాను కదా. అందులో ఒక స్పెషల్ టెంపుల్ ఇది వచ్చేసి panchamukha శివాలయం. ఇది panchamukha శివాలయం ఎందుకంటారు అనేది నేను నెక్స్ట్ మీకు విగ్రహం చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ panchamukha శివాలయంకి రావాలంటే మీరు ఇక్కడ మల్లమ్మ తల్లి టెంపుల్ ఉంది కదా, అది పెట్టుకున్నా సరిపోతుంది. మీరు గూగుల్ మ్యాప్ నుంచి panchamukha శివాలయం అని కొడితే కూడా మీకు ఈ లొకేషన్కి డైరెక్ట్ తీసుకొచ్చేస్తుంది. ఈ panchamukha శివాలయం ఎస్టాబ్లిష్మెంట్ ఎప్పుడు జరిగింది ఫస్ట్ హిస్టరీ కదా. ఈ panchamukha శివాలయం వచ్చేసి 5 ముఖాలతో శివుడు ఉన్నాడు కదా, ఇది రావణాసురుడు కూడా పూజ చేసిన శివలింగం అని చెప్పేసి ప్రతిష్ఠ ఈ హిస్టరీ. ఇక్కడున్న చరిత్ర ఆధారంగా, ఇక్కడున్న శాసన ఆధారంగా తెలిసిన విషయం ఏంటంటే ఇది ఆల్మోస్ట్ ఆల్ రావణాసురుడు పూజ చేసిన శివాలయం అని చెప్పేసి అన్నారు. ఇది కొంతమంది వచ్చేసి స్వయంభూ అంటారు, కొంతమంది వచ్చేసి శివారాధన చేయడం కోసం అప్పుడెప్పుడో నిర్మించిన శివాలయం అని చెప్పేసి అని అంటారు. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు ఫేమస్ కావడానికి కారణం మాత్రం 40-50 సంవత్సరాల నుంచి చాలా ఫేమస్ అవుతుంది. ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ వచ్చిన శివుడిని దర్శించుకున్న వాళ్ళు, ఈ టెంపుల్ గురించి తెలిసిన వాళ్ళు మాత్రం కంపల్సరీగా వచ్చి ఈ శివాలయం దర్శనం చేసుకుంటారు. ఈ శివాలయం ఒక విశిష్టత చాలా ఉంది. ఈ శివుణ్ణి ఈక్వల్గా దత్తాత్రేయ స్వామితో పాటు సమానంగా కొలుస్తారనమాట. ఎందుకు కొలుస్తారనేది కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఈ టెంపుల్లో ఉన్న విశిష్టతను ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వస్తాను, రండి. కమా. ఇక్కడ మీకు శివాలయంలో చూస్తే ఇక్కడ దార ఎప్పుడు నీరు కారుతూనే ఉంటుంది. ఈ దార అసలు ఆగదు. ఈ దారతోనే ఇక్కడ టెంపుల్ ప్రిన్సెస్ కానీ ఇక్కడ అవసరాలకు కానీ తీరిపోయేంత వాటర్ వస్తుంటుంది. ఎండాకాలం కూడా అయిపోదు. ఇది వచ్చేసి ఈ యొక్క కోనేరు, చిన్న కోనేరుని వచ్చేసి త్రిమూర్తి దార అని అంటారు అనమాట. ఈ త్రిమూర్తి దార అని ఎందుకంటారో ఇక్కడ చూడండి, మీకు లింక్ ఉంది కదా ఇక్కడ. ఈ లింక్ని నేను మళ్ళీ మీకు కనెక్టివిటీ ఇస్తాను, రండి. లోపల చూసుకుంటే ఇక్కడ మన టెంపుల్ మీకు చెప్పాను కదా, ఈయన దత్తాత్రేయతో సమానంగా కొలుస్తారు అనడానికి. ఇక్కడ మనం ఎంట్రీ ఇచ్చినట్టయితే ఇక్కడ నందీశ్వరుడు, విఘ్నేశ్వరుడు, స్కంద మహారాజా. ఓకే, ఇక్కడ మీరు చూస్తే శివయ్యని దత్తాత్రేయ, దత్త శివ లేదా బ్రహ్మశివ, బ్రహ్మశివలింగం అని ఎందుకంటారంటే 5 ముఖాలతో ఉన్నాడు చూడండి. ఇక్కడ మొదటి ముఖం ఒకటి, రెండో ముఖం, మూడో ముఖం, నాలుగో ముఖం, ఐదో ముఖం పైన ఉంటుంది కదా, మీకు ఇక్కడ ఏమీ కనపడదు. ఈ ఐదో ముఖం చాలా విశిష్టతతో కూడుకున్నది. ఎందుకు ఐదో ముఖం విశిష్టతతో కూడుకున్నదంటే, ఇది మనం రోజు అంటే మనం సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని ఏ రోజు అభిషేకం చేస్తే ఆ రోజు ఆ రూపం తీసుకుంటుంది ఇది. అంటే సపోజ్ ఈరోజు మనం ఒక విష్తో వచ్చాము, పాలతో అభిషేకం చేస్తే అక్కడ బిల్వాకారం వచ్చింది. ఒకరోజు పాలతో అభిషేకం చేస్తే చంద్రాకారం, అర్ధచంద్రాకారం, ఇంకో రోజు చేసేసి శివలింగ ఆకారంతో వచ్చింది, ఇంకోసారి ఓంకారం కనపడింది అని అంటారు అనమాట. అంత విశిష్టత శివలింగం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. 5 ముఖాలు, 1, 2, 3, 4, 4 ముఖాలు చూడండి. బాణమట్టం కూడా స్వయంగా శివలింగంతో పాటే వచ్చిందన్నమాట. అంటే పార్వతీమాత కొలువైంది అన్నట్టు అనమాట. ఇది నేను ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ దత్తాత్రేయ స్వామి ఎందుకన్నానంటే దత్తాత్రేయ పంచముఖాలతో ఉంటుంది. దత్తాత్రేయ స్వామి ఒక శక్తి ఎందుకు వస్తుంది అని అంటే, ఈయనతో పాటు ఇక్కడ మీరు చూస్తే దీన్ని విష్ణులింగం అంటారు. ఓకే, ఇది శివలింగం అని అంటారు అనమాట. అందుకని విష్ణులింగం, శివలింగం, బ్రహ్మలింగం మూడు కలిసిన దగ్గర దత్తాత్రేయ స్వామి ఖచ్చితంగా ఉంటారు అనమాట. ఇప్పుడు మీకు ఇంతకుముందు కోనేరుకు దారి చూపించాను కదా, ఈ మూడు శివలింగాలు కలుస్తూ ఇక్కడ కోనేరుకి కనెక్టివిటీ ఉంది. అందుకే దీన్ని త్రిమూర్తి దార అని చెప్పేసి ఇక్కడ అంటారు అనమాట. ఈ శివాలయాన్ని ఇంకో చూసుకుంటున్న అతని ఒక విశిష్టత ఏంటంటే, ఆయన అఘోర దీక్ష తీసుకున్నారన్నమాట. ఆయన అఘోర దీక్ష తీసుకుని కూడా 3 సంవత్సరాలు అయింది. ఆయన స్వయంగా ఈ గుడిని పరిరక్షిస్తూ ఈ బాగోగులు చూసుకుంటూ ఉంటారు అనమాట. వాళ్ళ గురువుగారు ఆజ్ఞానుసారంగా ఇక్కడ ఆయన మంత్రజపం చేసుకుంటూ ఈ గుడిని చూసుకుంటూ ఉంటున్నారు అనమాట. ఇది ఈ శివాలయము, ఈ panchamukha శివాలయం యొక్క విశిష్టత ఇది. ఇంకొక విశిష్టత ఈ శివాలయంలో వచ్చేసేసి సుబ్రహ్మణ్య స్వామి. చాలా మంది ఇక్కడ చాలా మంది అంటుంటారు నాగదోషాలు ఉన్నాయి, లేదా పిల్లలు కావట్లేదు, పెళ్లి కావట్లేదు, చాలా చాలా రోజుల తర్వాత అంటారు. వాళ్ళు ప్రాణప్రతిష్ఠ తీసుకొచ్చి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారు. మీకు బయట కూడా టెంపుల్ బయట కూడా నేను చూపిస్తాను. ఓకే, panchamukha శివాలయం చూడండి, చాలా అద్భుతం అనమాట ఇది. హాయ్ స్పిరిచువల్ సీకర్స్, ఇప్పుడు నేను మీకు చెప్పినట్టుగా శ్రీశైలంలో ఫస్ట్ శ్రీశైలం దర్శనం చేసుకున్న తర్వాత మీకు panchamukha శివాలయం చూపించాను కదా. ఇది kalabhirava, ఇది స్వయంభూ kalabhirava అని అంటారు. మీకు స్వయంభూ kalabhirava ఎందుకనంటే చాలా లీలగా మీకు ఇవి కనిపిస్తుంటాయి. ఈ చుట్టుపక్కల సరౌండింగ్స్ చూసి కొంచెం షాక్ కాకండి, ఎందుకంటే ఆయన కోరుకుందే జరుగుతుంది అనమాట. ఇది ఇంతకుముందు మౌనస్వామి ఆశ్రమం అనమాట. ఇక్కడ మీకు కనిపించే బావి వచ్చేసి బిందు తీర్థం ఇది అని అంటారన్నమాట. చాలా రోజుల తర్వాత మౌనస్వామి గారు దేహం చాలించిన తర్వాత ఇక్కడ కొంచెం బాగోగులు కొంచెం సన్నగిలే అనమాట. లేదంటే ఇక్కడ చాలా మంది భక్తులు వచ్చేవారు, చాలా ఇది అనమాట. దీన్ని బిందు తీర్థం అని అంటారు అనమాట. బావి కూడా ఇప్పుడుదైతే కాదు, కంప్లీట్గా పాతది. ఇది కూడా మౌనస్వామి గారి ఆశ్రమం అనమాట ఇది. ఇక్కడ నుంచి మీరు చూసుకుంటే నెక్స్ట్ నేను మీకు kalabhirava తర్వాత chandimatha ను చూపిస్తాను. అలాగే చౌడేశ్వరి మాత అని కూడా అంటారు అనమాట. ఇక్కడ chandimatha చాలా భీకర రూపంలో ఉంటుంది, మీకు క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నది స్వయంభూ kalabhirava. ఇది స్వయంభూగా kalabhirava ఏర్పరిచింది, అంటే స్వామివారు ప్రతిష్ఠించింది, మౌనస్వామి గారు ప్రతిష్ఠించింది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఆయన రూపం ఎంత స్పష్టంగా కనబడుతుంది మీకు. ఆయన ఆయుధం మీకు ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో చెప్పినాను కదా కూష్మాండ దీపం గురించి. చూడండి, ఇది ఒక రకమైన కూష్మాండ దీపం. ఇక్కడ మీకు నేను చెప్పినట్టు కూష్మాండ దీపం పెట్టారు, వెలిగించారు, కల్లుప్పు పెట్టారు, కానీ అక్కడ నువ్వులు కలపలేదు. ఇది kalabhirava డి విశిష్టత. ఈరోజు శనివారం కాబట్టి వెలిగించారు వీళ్ళు. ఇక్కడ బ్యాక్ సైడ్ చూస్తే నేను చెప్పినట్టుగా పెట్టారు చూడండి, కంప్లీట్గా కింద నువ్వులు, ఇంకొక రకమైన కూష్మాండ దీపం. నా ప్రీవియస్ వీడియో మీరు స్వయంభూ kalabhirava టెంపుల్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, దాంట్లో కూష్మాండ దీపం ఎలా వెలిగించాలి, మీకు శని దోషాలు, రాహుకేతు దోషాలు ఉన్నా, లేదా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, అంటే kalabhirava డు కోరిక కోరుకోవాలనుకున్నప్పుడు మీరు కూష్మాండ దీపం వెలిగించి ఎలా చెప్పాలో నా ప్రీవియస్ వీడియో స్వయంభూ kalabhirava డు దాని ఉంది కదా, దాంట్లో మీరు చూడొచ్చు. ఓకే, చూడండి స్వయంభూ kalabhirava. మీకు ఇప్పుడు నేను నెక్స్ట్ చౌడేశ్వరి మాతని, చాముండేశ్వరి మాతని చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తుంది చాముండేశ్వరి మాత. ఈ చాముండేశ్వరి మాత అంటారు, పాండవుల గుహ కూడా అంటారు. ఎందుకంటే పాండవుల గుహ అని ఎందుకంటారంటే ఇక్కడ పాండవులు ఇక్కడ నుంచి శ్రీశైలం గుడికి వెళ్ళేవారని చెప్పేసి అంటారు. వాళ్ళ ద్వారపాలకులు చాముండేశ్వరి మాత. మీరు చూడొచ్చు చాముండేశ్వరి మాత.
ఎంత భీకరంగా రూపం చూడు. ఇక్కడ చాముండేశ్వరి మాత చాలా చాలా పవర్ఫుల్. ఇక్కడ వచ్చేసేసి కోరికలు ఎలా కోరుకుంటారో మా గురించి నేను చెప్తాను. ఇక్కడ వీళ్ళు వచ్చేసేసి అమ్మవారికి మన నిమ్మకాయ దీపాలు వెలిగించడము. ఆ నిమ్మకాయల దీపాలు ఎలా వెలిగించాలనేది అంటే నిమ్మకాయలు ఆఫ్ కట్ చేసేసి కంప్లీట్గా దాన్ని ఇచ్చేసి రావుకాల దీపాలు ఎలా వెలిగిస్తారు ఎగ్జాంపుల్, ఇంకా అది వెలిగించేసేసి తమ కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది. చాముండేశ్వరి మాత శ్రీశైలం. నేను మీకు మళ్ళీ చెప్తున్నాను, మీరు శ్రీశైలం వచ్చేసేసి చాలా మంది ఏం చేస్తారంటే సాక్షి గణపతి స్వామిని దర్శించుకుంటారు, శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శించుకొని వెళ్ళిపోతారు. అలా కాకుండా ఖచ్చితంగా మీరు దర్శించుకోవాల్సిన ప్లేసెస్ నేను చూపించాను. ఇంతకుముందు మీకు panchamukha శివాలయం చూపించాను. తర్వాత ఇది స్వయంభూ kalabhirava, చాముండేశ్వరి మాత. మీరు ఇది జస్ట్ kalabhirava టెంపుల్ నుంచి 500 మీటర్స్ కూడా ఉండదు. మీరు ఇది కూడా గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు వచ్చేస్తుంది. ఖచ్చితంగా మీరు విజిట్ చేయండి. ఇది పాండవాల గుహ అని కూడా అంటారు అన్నమాట. హాయ్ స్పిరిచువల్ సీకర్స్, ఇంతకుముందు నేను సాక్షి గణపతిని చూపించాను మీకు. శ్రీశైలంలో మహాశివుని ఎలా దర్శనం చేసుకోవాలి, ఏ పూజా విధానం, ఎలాంటి డ్రెస్ వేసుకోవాలో అందరూ చూపించాను. నెక్స్ట్ మీకు panchamukha శివాలయం చూపించాను. దాని తర్వాత మీకు veerabhadraswamy, చాముండేశ్వరి మాత చూపించాను. దాని తర్వాత బయలు veerabhadraswamy చూపించాను, బయలు veerabhadraswamy khetrapalaka. దాని తర్వాత మనం ఇప్పుడు hataakeshwaram వచ్చాము. hataakeshwaram ఎగ్జాక్ట్గా పాలధార, పంచధార వాటర్ ఫాల్స్ ఉంటాయి. దాని ఎగ్జాక్ట్ ఆపోజిట్ మీకు hataakeshwaram వస్తుంది. ఈ hataakeshwaram గుడి చరిత్ర చూసుకుంటే ఒక భక్తుడు, సోమప్ప అనే భక్తుడు అప్పట్లో శ్రీశైలంకి వచ్చే భక్తులకంతా డైలీ అన్నదానం చేసేవాడంట. ఎందుకంటే అతనుకున్న కొద్దిట్లో అతను ఏమంటారు, అతనికి ఉండే కుండలు అంటే అతను ఏమంటారు కుమ్మరి, అతనికి ఉండే స్థాయిలో అతను ప్రతి ఒక్కరికి అన్నదానం చేసేవారు అనమాట. అందరూ అతను మెచ్చుకోవడం చూసేసి అక్కడ ఊరు వాళ్ళు భరించలేక అతను అన్నదానం చేసే లోపల అతని ఒక వంట సామాగ్రిని దాన్నంతా ఇచ్చేశారంట. డిస్ట్రాయ్ చేసేటప్పటికి అక్కడ అతను చాలా డిప్రెస్ అయ్యి, అంటే డిస్టర్బ్ అయిపోయి చాలా బాధాకరంగా లోపల కూర్చున్నప్పుడు ఆ కుండల్లోంచి ఈ పరమశివుడు ఒక స్వర్ణాకర్షణ హటకేశ్వర స్వర్ణాకారంలో వచ్చాడంట. అతనే హటకేశ్వర అని అంటారనమాట. ఈ హటకేశ్వరుడు ఉండే ఆకారం కూడా, అంటే టెంపుల్లో మనకు వీడియో తీయడానికి అలవ్ లేదు కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఒక కుండ ఆకారంలో ఒక ఓవెల్ షేప్లో మీకు కనపడతాడు అనమాట హటకేశ్వరుడు. ఆ కుండ ఆకారంలో కనపడేది కాక అతని దగ్గర ఒక గోల్డెన్ గ్లో కనపడుతుంటుంది అనమాట మనకి శివయ్య రూపం. అందుకని ఇక్కడ ప్రశస్తి ఏంటంటే ఇక్కడ శివయ్యని హటకేశ్వరుని దగ్గర వచ్చి దర్శించుకున్న వాళ్ళకు ఈ సోమప్ప అయితే ఎలా అందరికీ కడుపు నింపారో, ఎప్పుడు జీవితంలో హంగ్రీ కారు, అంటే కడుపు ఆకలి బాధ తెలియకుండా కడుపు నిండా తిండి దొరుకుతుందని చెప్పేసి ఒక ప్రశస్తి అనమాట. కంపల్సరీగా మీరు శ్రీశైలం వచ్చినప్పుడు మన సాక్షి గణపతి దాటిన తర్వాత పాలధార పంచదార ఆపోజిట్ ఎగ్జాక్ట్గా కొంత ఫర్లాంగ్ అంటే ఒక 500 మీటర్ లోపల రాగానే మీకు hataakeshwaram కనిపిస్తుంది. మీరు ఇక్కడ hataakeshwaram శివయ్యని దర్శనం చేసుకున్న తర్వాత దాని ఆపోజిట్ ఎగ్జాక్ట్గా శ్రీ లలితాదేవి పీఠం ఉంటుంది. కంపల్సరీగా దర్శనం చేసుకోండి. లలితాదేవి పీఠం కూడా చాలా శక్తివంతమైన ప్లేసు. అక్కడ మీకు మనకు శంకరాచార్యులు వాళ్ళు స్థాపించిన శ్రీయంత్రం ఉంటుంది, చాలా పవర్ఫుల్. వేద పండితుల ద్వారా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు అందరూ కలిసి చాలా ఉన్నతంగా అమ్మవారు ప్రాణప్రతిష్ఠ చేసి దాన్ని మళ్ళీ ఇచ్చేశారని చెప్పేసి ప్రతిష్ఠ ఖచ్చితంగా. ఓకే, మీ శ్రీశైలం ఈసారి వచ్చినప్పుడు కంపల్సరీగా ఈ టెంపుల్స్ అన్ని దర్శనం చేసుకోండి. Thank you. Hi spiritual seekers, మనం అక్కడ సాక్షి గణపతి అయిపోయింది. శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనం ఎలా చేయాలో పూజ విధానం చెప్పాను. దాని తర్వాత మీకు అక్కడ kalabhirava డు గుడి చూపించాను, panchamukha శివాలయం చూపించాను. దాని తర్వాత మీకు బయలు veerabhadraswamy చూపించాను. ఇప్పుడు hataakeshwaram శివాలయం చూపించిన తర్వాత మీకు ఇక్కడ లలితాదేవి పీఠం వచ్చాము. hataakeshwaram శివాలయంలోనే లలితాదేవి పీఠం ఉంది. ఈ గుడి యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ మీకు శ్రీయంత్రం వచ్చేసి ఆదిశంకరాచార్యులు వారు స్థాపించారు. ఆయన స్థాపించి ఆయన పూజ చేసింది, దానికి ఫలోపేతంగా చేశారు. ఇక్కడ అమ్మవారి విగ్రహం వచ్చేసి వేద పండితుల ద్వారా, అంటే తిరుపతి దేవస్థానం వేద పండితులు వాళ్ళందరూ కలిసి చాలా ఉన్నతంగా ప్రాణప్రతిష్ఠ చేశారు. ఇక్కడ అమ్మవారి స్పెషాలిటీ అంటే ఇక్కడ అమ్మవారి దగ్గర లలితాదేవి దగ్గరకు వచ్చేసేసి ఫైనాన్షియల్ గ్రోత్, అంటే గ్రోత్ ఇన్ ప్రతి సెక్టర్లో ఫేమ్ కానీ ఏదైనా కానీ, ఎగ్జాంపుల్ తీసుకుంటే సౌభాగ్యం అని అంటారు, ఏదైనా గ్రోత్ ఫైనాన్షియల్ దానికి లలితాదేవి అమ్మవారు చాలా మూలం అనమాట. ఇక్కడ అమ్మవారు ఆ కోరికలు తీరుస్తుంది. అందుకని ఇక్కడ వచ్చినప్పుడు శ్రీయంత్రం మీద ఉన్న కుంకుమని ఇక్కడ ప్యాకెట్స్లో ఇస్తారు. ఆ శ్రీయంత్రంలో మీద కుంకుమార్చన చేసిన కుంకుమని, ఆ కుంకుమ వచ్చేసి చాలా పవర్ఫుల్. మీరు అది తీసుకొచ్చి ఇక్కడ లలితా పీఠ అమ్మవారి hataakeshwaram శివాలయం శివయ్యని దర్శనం చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ కంపల్సరీగా లలితా పీఠంలో దర్శనం చేసుకోండి. ఇది శ్రీశైలంలోనే, ఇది పాలధార పంచదార ఆపోజిట్ ఎగ్జాక్ట్గా ఉంటుంది. జస్ట్ ఒక ఫర్లాంగే, ఒక 500 మీటర్లు మీకు ఈ గుడి ఉంటుంది. కంపల్సరీగా దర్శనం చేసుకోండి. hataakeshwaram శివాలయం ఆపోజిట్గా ఉంటుంది లలితా పీఠం. ఓకే, కంపల్సరీ దర్శనం చేసుకోండి. Thank you.